Hello everyone, welcome to JOSH Trip. My name is Suresh. మేమైతే ఫ్యామిలీతో Mysore ట్రిప్ చాలా జోష్ఫుల్గా వెరీ రీసెంట్గా వెళ్ళొచ్చామండి. చాలా బాగుంది. మీ ట్రిప్ కూడా జాయ్ఫుల్గా జోష్ ట్రిప్ కావాలని కోరుకుంటూ నా వంతు ఈ చిరు ప్రయత్నంగా Mysore ఫుల్ వీడియో చేస్తున్నాను. ఇది మీకోసం. ఈ వీడియోలో Mysore లో ఎక్కడ ఉండాలి, Mysore లో ఏం చూడాలి, Mysore లో ఏం కొనాలి, Mysore లో ఏం తినాలి, మరి ప్రాముఖ్యంగా Mysore కి ఎలా వెళ్ళాలి, అసలు Mysore కి ఎందుకు వెళ్ళాలి, ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకో విషయం అండి, ఈ ట్రిప్కి ఉపయోగపడే టిప్స్తో పాటు అయ్యే బడ్జెట్ కూడా తెలుసుకుంటానికి ప్రయత్నం చేద్దాం. What is the best time to visit the Mysore? Mysore చూడడానికి బెస్ట్ టైం ఏంటి? సో Mysore అనేది అందరికీ తెలుసు కదండి, it's a very good tourist place. So ఎప్పుడు వెళ్ళినా పర్వాలేదు, బట్ యూజువల్గా రైనీ సీజన్స్ లైక్ జూలై నుంచి సెప్టెంబర్ వరకు ఎక్కడికి వెళ్ళకపోవడం ఉంటే బెటర్ అండి. ఎందుకంటే చాలా హెవీ రెయిన్ఫాల్ ఉంటుంది, ఎక్స్ప్లోర్ చేయడానికి చాలా ఇబ్బంది అవుతుంది. Apart from that you can go and explore it. And as యూజువల్గా సమ్మర్ టైంలో కూడా కొంచెం హీట్ ఉంటుంది. సో సమ్మర్లో అయితే డెఫినెట్గా మీరు నాన్ ఏసీ రూమ్ తీసుకుంటే చాలా ఇబ్బంది పడతారు. I suggest సమ్మర్లో ఎస్పెషల్లీ ఏప్రిల్, మే, జూన్ ఈ 3 మంత్స్లో ఏసీ రూమ్ తీసుకోవడానికి ట్రై చేయండి. మిగతా మంత్స్లో, మిగతా సీజన్స్లో you can go for non AC rooms also, because weather is very good in Mysore also. October and March చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ అక్టోబర్లో దసరా అంటే మనం ఫస్ట్ గుర్తుకొచ్చేది దసరా ఫెస్టివల్, ఫస్ట్ మనం గుర్తుకొచ్చేది Mysore. సో Mysore కి ఎప్పుడైనా వెళ్ళొచ్చు. బెస్ట్ టైం వచ్చేసి అక్టోబర్ నుంచి March and April first second week వరకు కూడా వెళ్ళొచ్చు. బట్ ఏప్రిల్ జూన్లో కూడా మన సమ్మర్ హాలిడేస్లో ఊటీ వెళ్తున్నాం చాలామంది, Mysore కూడా వెళ్ళొచ్చు. బట్ ఎక్స్ప్లోర్ చేసేటప్పుడు కొంచెం హాట్గా ఉంటుంది కాబట్టి కొంచెం ఏసీ రూమ్స్ తీసుకుంటే బాగుంటుంది. So this is the best time to reach the Mysore. ఇప్పుడు తెలుసుకుందామండి how to reach the Mysore. Mysore కి వెళ్ళడానికి మన రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ట్రైన్ ద్వారా వెళ్ళొచ్చు, ఫ్లైట్ ద్వారా వెళ్ళొచ్చు, బై రోడ్ కూడా వెళ్ళిపోవచ్చు.
ప్రజెంట్గా మైసూర్కి వెళ్ళడానికి హైదరాబాద్ నుంచి అనగా కాచిగూడ నుంచి మైసూర్కి డైరెక్ట్ ట్రైన్ ఉందండి. ట్రైన్ నెంబర్ వచ్చి మీకు డీటెయిల్స్ ఇస్తాను. 12785 Kacheguda and Mysore express. కాచిగూడలో 7 o'clock start అవుతుంది. ఇదే ఆ ట్రైన్ అండి. మీకు Mysore వెళ్ళేసరికి 10:30, మార్నింగ్ 10:30 అవుతుంది. బట్ రైట్ టైంకి మ్యాక్సిమం వెళ్ళిపోతుంది. స్లీపర్ వచ్చేసి 430 రూపీస్ ఉంటుంది. థర్డ్ ఏసీ వచ్చి 1150 రూపీస్ పర్ హెడ్ ఉంటుందండి. ఇది నెక్స్ట్ డే మైసూర్కి 10:30కి వెళ్ళిపోతుంది. లేదు ఒకవేళ మీరు ఏపీ నుంచి రావాలి అనుకుంటే డైరెక్ట్ ట్రైన్స్ మైసూర్కి లేదండి. బట్ వన్ ట్రైన్ తిరుపతి నుంచి ఒక ట్రైన్ ఉందండి. ట్రైన్ నెంబర్ వచ్చి 16220. ఇది తిరుపతిలో 21:40 అనగా 9:40కి స్టార్ట్ అవుతుంది. Mysore వచ్చేసరికి 7:15కి మైసూర్కి వచ్చేస్తుంది. ట్రైన్ కూడా బాగుంది. ఒకవేళ మీకు డైరెక్ట్ ట్రైన్ కనెక్టివిటీ లేకపోయినట్లయితే మీరు దగ్గరలో ఉన్న బెంగళూరుకి వచ్చేసేయండి. బెంగళూరు అటు ఏపీ నుంచి కానీ ఇటు తెలంగాణ నుంచి బెంగళూరుకి రావడం చాలా ఈజీ. సో మీరు బెంగళూరు వచ్చేసినట్లయితే అక్కడి నుంచి మీరు ఏదైనా బస్ తీసుకొని మైసూర్కి వచ్చేయచ్చు. చాలా హైవే చాలా బాగుంటుంది. బెంగళూరు నుంచి మైసూర్కి బై ట్రైన్ కానీ బై బస్ కానీ ఒక 3 అవర్స్ టైం పడుతుంది. అక్కడి నుంచి మీరు Mysore వచ్చేయచ్చు. లేదు మేము ఫ్లైట్కి వచ్చేస్తామండి, మాకు ట్రైన్ అంత లాంగ్ జర్నీ మేము చేయలేము అనుకుంటే కనుక ఎస్, ఎయిర్ కనెక్టివిటీ కూడా ఉందండి. ఇటు హైదరాబాద్ నుంచి డైరెక్ట్ ఫ్లైట్స్ మైసూర్కి ఉన్నాయి. అటు వైజాగ్ నుంచి కూడా డైరెక్ట్ ఫ్లైట్స్ ఉన్నాయి. కొన్ని కనెక్టివిటీ లే ఆఫ్ వేరే దగ్గర, అంటే హైదరాబాద్ నుంచి అటు మైసూర్కు ఉన్నాయి, కొన్ని చెన్నై నుంచి మైసూర్కు ఉన్నాయి. బట్ ఫ్లైట్ కాస్ట్ కూడా నేను చూశాను, చాలా ఎక్కువ ఉంది. 6,000 రూపీస్, 6,500 రూపీస్ ఉంది డైరెక్ట్ మైసూర్కి. ఒకటి రెండు ఫ్లైట్స్ ఉన్నాయండి. సో దీనికంటే నా సజెషన్ ఏంటంటే, మా ఫ్రెండ్స్ కూడా అలాగే వచ్చారు, డైరెక్ట్ ఫ్లైట్లో బెంగళూరుకి వచ్చేసారండి. అక్కడ 1 hour 15 minutes time పడుతుంది. అక్కడి నుంచి బై బస్ కానీ బై ట్రైన్ కానీ మైసూర్కి హ్యాపీగా రీచ్ అయిపోవచ్చు. Is the information అండి మైసూర్కి ఎలా రీచ్ అవ్వాలి అంటే. So once again I'm telling you that మీకు ఫ్లైట్ ఉంది, ట్రైన్ ఉంది, బడ్జెట్లో అంటే the best అంటే ట్రైన్ అండి. లేదు బస్సెస్ కూడా ఉన్నాయి. బెంగళూరు మీరు ఎక్కడి నుంచి అయినా సరే ఫస్ట్ బెంగళూరు వచ్చేసేయండి. బెంగళూరు నుంచి Mysore రావడం చాలా ఈజీ. నెక్స్ట్ తెలుసుకుందామండి మైసూర్లో ఎక్కడ ఉండాలి. సో మైసూర్కి వెళ్ళిపోయిన తర్వాత ఎక్కడ ఉండాలి అంటే, so Mysore it's a tourist place కాబట్టి సో మైసూర్లో 800 నుంచి ఆల్మోస్ట్ 5,000, 6,000, 10, 15,000 వరకు మంచి హోటల్స్, హాస్టల్స్ కూడా కొన్ని బడ్జెట్లో హాస్టల్స్ కూడా ఉన్నాయండి. సో I refer యాక్చువల్గా మేమైతే ఫిలోమెన్ చర్చ్ ఉందండి, దాని దగ్గరలో ఐశ్వర్య లీ ప్యాలెస్ అని తీసుకున్న. మాకు అరౌండ్ 900 నుంచి 1200 రూపీస్ పడ్డది. ఏసీ రూమ్ ఇచ్చారు, ఫ్యామిలీ రూమ్ ఇచ్చారు మాకు. It was very good, ఎందుకంటే మాకు జస్ట్ బాల్కనీ నుంచి మాకు ఫిలోమెన్ చర్చ్ వ్యూ ఉంది. సో ఆ చర్చ్కి మేము డైరెక్ట్ మా యొక్క హోటల్ నుంచి వెళ్ళిపోయి అక్కడ విజిట్ చేసాం. మాకు స్పెషల్గా అక్కడికి వెళ్ళడానికి మాకు అవసరం లేదు. సో అక్కడి నుంచి Mysore జూకి, ఈవెన్ Mysore ప్యాలెస్కి, మనం ఓలా, ఊబర్, ఆటో తీసుకుంటే 50 రూపీస్ పే చేస్తే సరిపోతుందండి. So once again coming to the అకామిడేషన్కి వచ్చేస్తే మీకు 1000 రూపీస్ పెడితే మంచి బడ్జెట్లో ఉన్న హోటల్స్ దొరుకుతాయండి ఫ్యామిలీతో ఉన్న వాళ్ళకి. నియర్ బస్ స్టాండ్ లేదంటే Mysore ప్యాలెస్ దగ్గరలో తీసుకోండి, మీకు కనెక్టివిటీ బాగుంటుంది. సో మీరు ఆన్లైన్లో చూడండి. నేనైతే అగోడా కానీ మేక్ my trip, Goibibo ఈ 3 దాంట్లో కంపేర్ చేసి తీసుకున్నాను. నాకైతే బెస్ట్ రేట్కి వచ్చింది. మీరు ఒకసారి ఆన్లైన్లో చూడండి తీసుకునే ముందు. సో ఇంకో విషయం ఏంటంటే గోయాబిబోలో లాస్ట్ మినిట్ డీల్ కూడా ఇస్తారండి. నాకు 1200 రూపీస్ది నాకు 650 రూపీస్ కూడా వచ్చింది. సో ఒకసారి మీరు హోటల్స్ బుక్ చేస్తున్నప్పుడు ఆన్లైన్లో చూస్తే the best rating ఉన్నదాన్ని మీరు సిటీలో తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. నెక్స్ట్ మనం తెలుసుకుందామండి మైసూర్లో ఏం చూడాలి. So what are the visiting places, the most visit places in the Mysore. Of course Mysore అని గుర్తుకొచ్చేది ఫస్ట్ ఆఫ్ ఆల్ Mysore ప్యాలెస్ అండి. సో Mysore ప్యాలెస్ చాలా బాగుంటుంది. సో టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 10 AM నుంచి ఈవినింగ్ 5:30 వరకు ఉంటుంది. ఎంట్రీ ఫీజు వచ్చేసి 120 రూపీస్ ఫర్ అడల్ట్ ఉంటుంది. ఒకవేళ 10 ఇయర్స్ లోపు అయితే బాయ్కి అయితే బాయ్ ఆర్ గర్ల్ 10 ఇయర్స్ లోపు చిల్డ్రన్కి అయితే ఫ్రీ ఎంట్రీ ఉంటుంది. సో ఇది ఈవినింగ్ వచ్చేసి ఈవినింగ్ 7 o'clock ఆ టైంకి లైట్స్ అండ్ షో కూడా ఉంటుంది. సో అది కూడా ఒకసారి మీరు కనుక్కోండి. But this is the entry timings, తప్పకుండా చూడండి Mysore ప్యాలెస్. సెకండ్ వచ్చేసి MysoreZoo. యూజువల్గా నేను హైదరాబాద్లో ఉంటాను, హైదరాబాద్ జూ చూశాను, తిరుపతి జూ చూశాను, వైజాగ్లో ఉన్న జూ చూశాను. బట్ నేను మళ్ళీ మైసూర్లో జూ చూడడం అవసరమా అనుకున్నాను. బట్ స్టిల్ నేను చెప్తున్నాను, you won't regret. Mysore zoo కంపల్సరీగా చూడండి, అక్కడ చాలా బాగుంది. టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 8:30 నుంచి 5:30 వరకు. ప్రైస్ వచ్చేసి ఫర్ హెడ్ 100 రూపీస్ ఉంటుంది. చిల్డ్రన్కి అయితే 50 రూపీస్ ఉంటుంది. ఒకవేళ మీతో పాటు పెద్దవాళ్ళు వచ్చినట్లయితే ఇబ్బంది ఏమీ లేదు, లోపల బ్యాటరీ కార్స్ ఉంటాయి, వాళ్ళు చక్కగా తీసుకెళ్తారు. మీకు నడుచుకుంటూ వెళ్ళొచ్చు. మీరు Mysore జూకి వెళ్తున్నప్పుడు just keep in mind, Tuesday రోజు Mysore జూ ఉండదండి. That is one thing. Second thing, మీరు ఒక empty water bottle, steel water bottle, empty water bottle carry చేస్తే లోపల మీకు ఆర్ఓ వాటర్ ఎక్కడికి వెళ్ళినా ఉంటుంది. చక్కగా మీరు ఫిల్ చేసుకోవచ్చు, తాగొచ్చు. This is all about Mysore zoo.
Next Philomena church. ఒకవేళ మీరు ఆ చర్చ్ దగ్గరలో మీరు హోటల్ తీసేసుకుంటే స్పెషల్గా అక్కడికి వెళ్ళిన అవసరం లేదు, మీరు అక్కడి నుంచి నడుచుకుంటూ చూడొచ్చు. బట్ అది ఫిలోమెనా చర్చ్ వచ్చి ఎంట్రీ ఫీజు ఏమి ఉండదండి. హాలిడే ఎవ్రీడే ఓపెన్ ఉంటుంది, నో ఎంట్రీ ఫీజ్. మార్నింగ్ 6:30 నుంచి ఈవినింగ్ I mean night 8:30 9 వరకు కూడా ఓపెన్ ఉంటుంది. మనం వెళ్ళి చూడొచ్చు. ఒక హాఫ్ అన్ అవర్ టైం అక్కడ ప్లెజెంట్గా ఉంటుంది, ఆ హిస్టరీ తెలుసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నెక్స్ట్ chamundiHills అండి. చాముండి హిల్స్కి తప్పకుండా వెళ్తారు, ఎందుకంటే Mysore సిటీ వ్యూ చూడడానికి వెళ్తారు. టైమింగ్స్ ఆబ్వియస్లీ మార్నింగ్ నుంచి నైట్ వరకు ఉంటుంది. అక్కడ చాముండేశ్వరి టెంపుల్ ఉంటుంది, చాలామంది విజిట్ చేస్తారు. అక్కడికి వెళ్తే మహిషాసుర స్టాచ్యూ కూడా ఉంటుంది, అది కూడా మీరు చూడొచ్చు. చాముండి హిల్స్కి వెళ్ళడానికి మీరు Mysore లో సిటీ బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళాలి. అక్కడికి వెళ్తే ఎవరినైనా చెప్తారు. అక్కడ సిటీ బస్ స్టాండ్ అయితే ఆల్మోస్ట్ అప్రాక్సిమేట్లీ అక్కడి నుంచి ఒక 13 కిలోమీటర్స్ ఉంటాయండి. సో అక్కడి నుంచి మీరు వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ థింగ్ ఏంటంటే BrundavanaGarden. సో BrundavanaGarden వచ్చేసి Mysore కి చాలా దూరంలో ఉంటుందండి. Mysore సిటీ బస్ స్టాండ్ నుంచి 1 అవర్ పడుతుంది. ఒకవేళ లేదు మీరు ఒకవేళ ప్రైవేట్ వెహికల్స్లో వెళ్ళాలి అంటే మీరు ఆటోలో వెళ్ళాలన్నా కార్లో వెళ్ళాలన్నా మినిమం నాకైతే 1400 నుంచి 1500 రూపీస్ అప్ అండ్ డౌన్ అడిగారండి. సో నేను లోకల్గా ఆటో బ్రదర్స్ని అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే బస్సెస్ అవైలబుల్గా ఉంటాయి అన్నారు. సో నేను సిటీ బస్ స్టాండ్కి, మీరేం చేస్తారంటే సిటీ బస్ స్టాండ్కి వెళ్ళిపోండి. సిటీ బస్ స్టాండ్కి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ బస్ నెంబర్ చెప్తాను, జస్ట్ గుర్తుపెట్టుకోండి. 303 303A. ఈ 303A number bus ఎక్కడానికి ట్రై చేయండి. ఇది మీకు అప్రాక్సిమేట్లీ 30 or 40 rupees ticket తీసుకుంటారు. సో ఇది మీకు 1 అవర్ టైం పడుతుంది బృందావన్ గార్డెన్కి వెళ్ళడానికి. సో ఇక్కడ BrundavanaGarden వెళ్ళడానికి ఒక విషయం మీకు చెప్తాను. Evening time is the most preferable అండి. మార్నింగ్ టైం కంటే ఈవినింగ్ టైంలో బాగుంటుంది. సో ఈవినింగ్ కదా అని చెప్పి మీరు 6:30 7కి వెళ్ళారంటే మీకు చూడడానికి ఏమీ ఉండదు. సో అక్కడ BrundavanaGarden దగ్గర 5 o'clock కల్లా ఉండడానికి ట్రై చేయండి. మ్యాక్స్ 6 వాళ్ళకల్లా ఉండడానికి ట్రై చేయండి. ఎందుకంటే 6 to 7 o'clock తర్వాత అక్కడ మీకు ఆ ఫౌంటైన్స్ అవన్నీ లైటింగ్స్తో చాలా బాగుంటాయి. 8 o'clock అయిపోతుంది. మీరు ఏం టెన్షన్ పడొద్దు. ఒకవేళ మీరు వెళ్తున్నప్పుడు బస్సులో వెళ్తున్నట్లయితే వస్తున్నప్పుడు కూడా 8 o'clock అవ్వగానే ఇమ్మీడియట్గా మీరు బయటకు వచ్చేసేయండి. మీకు 8:10, 8:15, 8:20 వరకు కూడా అక్కడ గవర్నమెంట్ బస్సెస్ ఉంటాయి. ఎక్కువ మీరు లేట్గా వచ్చినట్లయితే ఒక 9 o'clock మీరు బయటకు వస్తే మాత్రం మీకు బస్సెస్ అవైలబుల్గా ఉండవు. అక్కడి నుంచి మీకు ట్రాన్స్పోర్ట్ కూడా ఉండదు, చాలా ఇబ్బంది పడతారు. సో 7:40 కల్లా లోపల నుంచి బయలుదేరి మీరు బయటికి ఎక్కడైతే మీరు వెళ్తున్నప్పుడు బస్ దిగారో అదే ప్లేస్కి మళ్ళీ 8:05, 8:10 కల్లా మీరు వచ్చేస్తే హ్యాపీగా మీరు అదే బస్సులో 1 అవర్ జర్నీ చేసుకుని మైసూర్కి వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ ప్లేస్ వచ్చేసి రైల్ మ్యూజియం అండి. నేను కూడా దీన్ని స్కిప్ చేద్దాం అనుకున్నాను, బట్ వెళ్ళిన తర్వాత దీన్ని వెళ్ళడం చాలా మంచి పని అయిందని. ఎస్పెషల్లీ మీరు ఒకవేళ మీ పిల్లలతో వెళ్తున్నట్లయితే అస్సలు దీన్ని స్కిప్ చేయొద్దండి. చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. మనం వెళ్తాం చూస్తాం కానీ లోపల ఏముంటుందో మనకు తెలియదు. బట్ స్టిల్ రైల్వే మ్యూజియంలో చిన్నపిల్లలకి టాయ్ ట్రైన్ కూడా ఉందండి. ఏదైతే మన ఎంట్రీ ఫీజు 50 రూపీస్ తీసుకుంటారో అదే మనకి టాయ్ ట్రైన్ కూడా యూజ్ అవుతుంది. టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 10 AM నుంచి ఈవినింగ్ 5:30 PM వరకు ఉంటుంది. ఇది కూడా ఎవరైతే ట్రైన్ మ్యూజియం అంటే రైల్ మ్యూజియంకి వెళ్ళడానికి ట్రై చేస్తారో వాళ్ళు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, ట్యూస్డే రోజు క్లోజ్ ఉంటుందండి. సో ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. సో మైసూర్లో ఏదైనా ప్లేసెస్ చూడాలంటే ట్యూస్డే కొన్ని ఉండవు. సో ఎస్పెషల్లీ జూ ఉండదు, ట్రైన్ మ్యూజియం ఉండదు, నెక్స్ట్ ఇంకొకటి ఏదో ప్లేస్ కూడా ఉండదండి, అది మీకు చెప్తాను వీడియోలో. నెక్స్ట్ ప్లేస్ వచ్చేసి శాండ్ మ్యూజియం అండి. ఇది నేను వెళ్ళలేదు, బట్ చాలామంది చెప్పారు. మీకు ఏమాత్రం అవకాశం ఉన్నా వెళ్ళడానికి ట్రై చేయండి. టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 8:30 నుంచి ఈవినింగ్ 6:30 వరకు ఉంటుంది. ఎంట్రీ ఫీజు వచ్చి 60 రూపీస్ ఉంటుంది. సో శాండ్ మ్యూజియం అనేది చాలా బాగుంటుంది. సో వెళ్ళడానికి వీలైతే వెళ్ళడానికి ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి జగన్మోహన్ ఆర్ట్ గ్యాలరీ ఉంటుందండి. సో ఫార్మల్గా మనం జగన్మోహన్ ప్యాలెస్ అంటారు. సో ఇది మార్నింగ్ 8 AM నుంచి ఈవినింగ్ 5 o'clock వరకు ఉంటుంది. ఎంట్రీ ఫీజు వచ్చేసి అప్రాక్సిమేట్లీ 30 రూపీస్ తీసుకుంటారు. ఇది యాక్చువల్గా MysorePalace రెనోవేషన్ జరుగుతున్నప్పుడు కానీ MysorePalace so alternative residency అంటండి ఇది. సో ఇది కూడా చాలా బాగుంటుంది. సో ఇది కూడా చూడొచ్చు. ఒకవేళ ఇంకా మీకు టైం ఉంటే మైసూర్లో ఇంకొక ప్లేస్ ఉందండి, అది కరంజీ లేక్ అంటారు. సో అది మార్నింగ్ 8 o'clock నుంచి ఈవినింగ్ 6 వరకు ఉంటుంది. దాంట్లో బోటింగ్ ఆప్షన్ కూడా ఉంది. వీలైతే వెళ్ళడానికి ట్రై చేయండి. సో ఇవన్నీ టాప్ 10 ప్లేసెస్ మీకు చెప్పాను. అఫ్ కోర్స్ అక్కడి నుంచి టిప్పు సుల్తాన్ క్యాపిటల్ అని చెప్పి అక్కడి నుంచి కూడా తీసుకెళ్తారు. But it is very far from the Mysore. అక్కడికి వెళ్ళినా మనకి ఏమి ఉండవండి, అవన్నీ డిమాలిష్ అయిపోయి ఉంటాయి. బట్ ఓవరాల్గా మైసూర్లో చూడాల్సిన ప్లేసెస్ అంటే చాలా ఉన్నాయి అనుకోండి. These are the best top 10 places. Next మైసూర్లో ఏం కొనాలో తెలుసుకుందామండి. సో మైసూర్లో ఏం కొనాలి అంటే యూజువల్గా Mysore అని గుర్తుకొచ్చేది Mysorepak. సో మనం ట్రిప్కి వెళ్తున్నప్పుడు డెఫినెట్గా మన పేరెంట్స్ కానీ మన రిలేటివ్స్ కానీ ఎవరో ఒకరు మన శ్రేయోభిలాషులు ఉంటారు, వాళ్ళకి ఏదైనా తీసుకెళ్ళాలనుకుంటాం. అలాంటప్పుడు ఆబ్వియస్లీ ఈజీగా తీసుకెళ్ళేది Mysorepak అండి. సో అక్కడ మీకు పావు కిలో నుంచి half kilo and 1 kg boxes కూడా అవైలబుల్గా ఉంటాయి. అక్కడ మీరు ఆన్లైన్లో డెలివరీ పెట్టుకోవచ్చు. లేదు అంటే దేవరాజ్ మార్కెట్ వెళ్ళే రూట్లో మీకు గురు స్వీట్ షాప్ ఉంటుంది, అక్కడ కూడా మీరు తీసుకోవచ్చు. Mysorepak is a very famous అండి. సో Mysore వెళ్ళిన తర్వాత నాకు తెలిసిన విషయం ఏంటంటే, యూజువల్గా Mysorepak ఫేమస్ అని తెలుసు, Mysore సోప్ అని తెలుసు. సో Mysore శాండిల్ అంటే అక్కడ Mysore గంధం చెక్క అంటాం కదా, అది కూడా ఫేమస్ అని తెలుసు. కానీ MysoreSilk ఫేమస్ అని అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు తెలిసింది. Mysore శారీస్ చాలా ఫేమస్ అండి, ఎస్పెషల్లీ సిల్క్ శారీస్. మీకు MysoreZoo దగ్గరలోనే ఫ్యాక్టరీ అవుట్లెట్ సిల్క్ శారీస్ అని ఉంటుంది. లేదా Mysore లో చాలా అవుట్లెట్స్ ఉంటాయి, మీరు అక్కడికి వెళ్ళొచ్చు, చూడొచ్చు. వీలైతే అక్కడ Mysore సిల్క్ శారీస్ కూడా మీరు షాప్ చేయొచ్చు. సో అది కాకుండా నేను ఇందాక చెప్పినట్టు దేవరాజ్ మార్కెట్లో స్ట్రీట్ షాపింగ్ కూడా మీరు ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. సో యూజువల్గా Mysore అంటే it's a famous for silk sarees and hand crafts, ఇవన్నీ ఉంటాయండి. అది కాకుండా నెక్సస్ మాల్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఏదైనా షాప్ చేయాలంటే చేయొచ్చు. బట్ I prefer డెఫినెట్గా చేయాల్సింది Mysorepak కొనుక్కెళ్ళండి. నెక్స్ట్ తెలుసుకుందామండి Mysore లో ఎలా తిరగాలి, what is the local transport, అక్కడ లోకల్ ట్రాన్స్పోర్ట్ ఎలా ఉంటుంది. సో టెన్షన్ లేదండి, Mysore లో ఊబర్, ర్యాపిడో చక్కగా వర్క్ చేస్తున్నాయి. మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నా మినిమం 40 రూపీస్ తీసుకుంటారు. ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్ కంటే జూ పార్క్ నుంచి MysorePalace నుంచి ఫిలోమెనా చర్చ్ కానీ సిటీ బస్ స్టాండ్ కానీ ఏదైతే కనెక్టివిటీ ప్లేసెస్ ఉన్నాయో వీటన్నిటి కూడా మ్యాక్సిమం 50-60 రూపీస్ కన్నా ఎక్కువ కాదండి. మీరు ఫ్యామిలీ ఉంటే ఆటో బుక్ చేసుకుంటే హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. ప్రతి దానికి 10 మినిట్స్ కంటే ఇంకెక్కువ డిస్టెన్స్ ఉండదు. లేదు ఒకవేళ మీరు ఇద్దరు వెళ్తున్నారంటే you can take the bike as a rentals అండి. ఈవెన్ కార్ కూడా తీసుకోవచ్చు. ఆ విధంగా కూడా మీరు ట్రాన్స్పోర్ట్ యూజ్ చేయొచ్చు. లేదు అనుకుంటే సిటీ బస్సెస్ ఉన్నాయి. ఎస్పెషల్లీ మీరు బృందావన్ గార్డెన్కి వెళ్ళాలంటే సిటీ బస్ యూజ్ చేసుకోవచ్చు. చాముండి హిల్స్కి వెళ్ళాలంటే సిటీ బస్ యూజ్ చేసుకోవచ్చు. సో ఇది గుర్తుపెట్టుకోండి. బట్ ఇంకో విషయం అండి, లోకల్ ట్రాన్స్పోర్ట్ గురించి చెప్పాలి. Mysore లో 2 బస్ స్టాండ్స్ ఉన్నాయి. ఒకటి సిటీ బస్ స్టాండ్ ఉంది, అంటే లోకల్గా ఎక్స్ప్లోర్ చేయాలంటే చాముండి హిల్స్కి వెళ్ళాలి అన్నా, నెక్స్ట్ బృందావన్ గార్డెన్కి వెళ్ళాలి అన్నా సిటీ బస్ స్టాండ్కి మాత్రమే వెళ్ళాలి. ఇంకొకటి గవర్నమెంట్ బస్ స్టాండ్ అంటారు, అది ఊటీ వెళ్ళాలన్నా ఇటు బెంగళూరు వెళ్ళాలన్నా సో ఇక్కడ గవర్నమెంట్ బస్ స్టాండ్కి మాత్రమే వెళ్ళాలి. సో ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇప్పుడు తెలుసుకుందామండి Mysore లో ఏం తినాలి, ఎక్కడ తినాలి, what is the famous food in the Mysore. మీరు చూస్తుంది A2B అని ఆనంద్ భవన్ అంటారు. ఇది Mysore రైల్వే స్టేషన్ పక్కనే ఉంటుందండి. చాలా బాగుంటుంది. థాలీ ఫేమస్ అండి దీంట్లో. బ్రేక్ఫాస్ట్, ఫిల్టర్ కాఫీ అన్నీ దీంట్లో బాగుంటాయి. సో ఒకసారి ట్రై చేయండి. జొమాటోలో, స్విగ్గీలో కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవి కాకుండా Mysore లో ఫేమస్ వచ్చేసి అక్కడికి వెళ్ళిన తర్వాత హనుమంత్ హోటల్ ఉంటుందండి. హనుమంత్ హోటల్ చాలా ఫేమస్. అక్కడ మటన్ బిర్యానీ ఆర్డర్ చేసుకోవచ్చు, లేకపోతే అక్కడికి వెళ్ళి మీరు తినొచ్చు. ఆర్డర్ చేసుకోవడం బెటర్. మటన్ బిర్యానీ మార్నింగ్ కూడా అవైలబుల్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. It's It's not a biryani అండి, it's a pulao. Second Mysorepak చాలా ఫేమస్ అండి అక్కడ. మీరు ఇందాక చెప్పినట్లుగా మీరు ప్యాకేజ్ తీసుకొని గిఫ్ట్ ఇవ్వచ్చు. అండ్ Mysore లో త్రిబుల్ ఆర్ రెస్టారెంట్ చాలా ఫేమస్. ఇప్పుడు మీరు చూస్తుంది అదేనండి. ఇప్పుడు మీరు చూస్తుంది హనుమంతు పలావ్, మటన్ పలావ్ అండి అది. ఇదే అండి హనుమంతు మెస్ అని అంటారు, పలావ్ ఉంటుంది. ఆన్లైన్లో మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి గాయత్రి టిఫిన్ రూమ్ అండి. ఇది ఓల్డ్, బట్ దీంట్లో బ్రేక్ఫాస్ట్ చాలా బాగుంటుందని విన్నాను, ఒకసారి ట్రై చేయండి. అండ్ ఇది Mysore లో వినాయక మైలారి అండి, దోశ ఇక్కడ చాలా ఫేమస్, ఇడ్లీ ఒకసారి ఇక్కడ ట్రై చేయండి. అఫ్ కోర్స్ ఉడిపి చాలా ఫేమస్ కదా, ఉడిపిలో కూడా ఆ దగ్గరలో చాలా ఉడిపిలు ఉంటే అక్కడ మీద కూడా ట్రై చేయొచ్చు. సో ఫైనల్గా Mysore వెళ్ళడానికి బడ్జెట్ ఎంత అవుతుంది? Mysore బడ్జెట్ అనేది మీకు అఫ్ కోర్స్ ఇండివిజువల్ మీద డిపెండ్ అయి ఉంటుందండి. మీరు ఫ్లైట్లో వచ్చినా, ట్రైన్లో వస్తే ఒక బడ్జెట్ అవుతుంది, ఫ్లైట్లో వస్తే ఒక బడ్జెట్ అవుతుంది. బట్ Mysore వరకు మీరు ఎలా వచ్చినా that is up to you అండి. Mysore లో మాత్రం again it depends on the మీరు తీసుకున్న దాన్ని బట్టే కదండి. సో మీరు ఏ హోటల్ తీసుకుంటే అంత అంత పెరిగిపోతుంది. బట్ మీకు వీడియోలో అంత వివరంగా చెప్పాను. హోటల్ మినిమం అయితే 800 రూపీస్ నుంచి మనం ఒక మంచి హోటల్ తీసుకోవచ్చు ఫ్యామిలీగా. లోకల్గా తిరగడానికి మాత్రం ఇబ్బంది ఉండదు, ఎక్కువ అమౌంట్ అయితే కాదండి. ఒక రిలాక్స్డ్గా మినిమం ఒక 2 డేస్ Mysore లో పెట్టుకోవడానికి ట్రై చేయండి. అన్ని ప్లేసెస్ ఎలాంటి టెన్షన్ లేకుండా హ్యాపీగా మీరు విజిట్ చేయొచ్చు. బట్ బడ్జెట్ కూడా మీకు ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో ఫైనల్గా తెలుసుకుందామంటే అసలు మైసూరే ఎందుకు వెళ్ళాలి? సో చాలామంది ఓన్లీ Mysore మాత్రమే వెళ్ళారండి. సో ఊటీ వెళ్ళేవాళ్ళు, ఇటు కూర్గు వెళ్ళేవారు. సో Mysore నుంచి వెళ్ళాలి కాబట్టి Mysore లో 1 నైట్ స్టే అవుతారు. అక్కడి నుంచి మళ్ళీ కూర్గు వెళ్తారు. ఇటు ఊటీ కూనీరు ఇవన్నీ ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్తారు. సో ఓన్లీ Mysore వెళ్ళినా ఇబ్బంది ఏం లేదు, ఎందుకంటే Mysore రాయల్ హెరిటేజ్ ఎక్స్పీరియన్స్ చేయాలంటే Mysore వెళ్ళాలి. నెక్స్ట్ నేను విన్నాను, చదివానండి, Mysore is very cleanest and greenest city అని. That is absolutely correct అండి. Mysore లో ఏ రోడ్డు చూసినా మరి అక్కడ రాజు ఉంటున్నాడు కాబట్టి అది క్లీన్గా ఉంటుందో తెలియదు, కానీ అన్ని రోడ్స్ కూడా మీరు ఎప్పుడు చూసినా చాలా క్లీన్గా ఉంటాయండి. సో ఇది కూడా మీరు ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. ఆఫ్కోర్స్ Mysore లో ఉన్న local food, local culture, local food ఒకటి, లోకల్ కల్చర్ ఒకటి మీరు ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. ఇందుకోసమైతే Mysore కి వెళ్ళి అయితే ఫైనల్గా we have to explore Mysore for feel good experience అండి. ఫీల్ గుడ్ ఎక్స్పీరియన్స్ కోసం Mysore వెళ్ళొచ్చు. So this is all information about Mysore trip అండి. నేను Mysore ట్రిప్కి వెళ్ళక ముందు ఒక 3 డేస్ 4 డేస్ మొత్తం అంతా అన్ని యూట్యూబ్ ఛానల్స్ చూశాను, గూగుల్లో సెర్చ్ చేశాను. సో నేను చాలా హోంవర్క్ చేశానండి. సో అందుకని నాకు తెలిసిన ఫ్రెండ్స్ చాలామంది అడిగారు, so why don't I క్రియేట్ అంటే ఒక వీడియో ఎందుకు చేయకూడదని చెప్పి చేస్తుంది. This is my first video. So ఎక్కడైనా ఏదైనా మిస్టేక్స్ వస్తే I'm really sorry for it. మీరు ఒకవేళ ఈ నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చింది, ఇది అట్లీస్ట్ దీంట్లో వన్ పాయింట్ అయినా మీకు యూజ్ ఉన్నట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. అంటే మీరు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ అనేక మందికి రికమెండ్ చేస్తుంది. సో Mysore వెళ్ళే వాళ్ళకి, అంటే చాలామంది ఊటీ అలా వెళ్తున్న వరకు Mysore వెళ్తారు కదా, వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. సో మీకు ఒక నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే for my hard work I'm expecting a comment from your side అండి. ఒకవేళ మీకు ఏదైతే డౌట్స్ ఉన్నట్లయితే మీకు కామెంట్ బాక్స్లో పెట్టండి, డెఫినెట్గా మీకు ఆన్సర్ చేస్తాను. ఎందుకంటే నేను కూడా కామెంట్లు పెట్టాను. వేరే వాళ్ళు వీడియోస్ చూస్తున్నప్పుడు కొంతమంది ఆన్సర్స్ ఇచ్చారు, కొంతమంది ఇవ్వలేదు. I know మనం ఎట్లా వెయిట్ చేస్తామని తెలుసు. సో మీరు మీకు ఏదైనా డౌట్ ఉంటే, మీరు ఒక టూర్కి వెళ్తున్నా, మీ ఫ్రెండ్స్ ఎవరైనా టూర్కి వెళ్తున్నా, మీకు ఏం డౌట్ ఉన్నా కూడా జెన్యున్గా మీరు పెట్టండి. నేను దానికి ప్రయత్నం చేస్తానని చెప్పట్లేదు, డెఫినెట్గా మీకు ఆన్సర్ చేస్తాను. సో మీ ట్రిప్ కూడా చాలా జోష్ఫుల్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. So as I told earlier, this is my first video in the YouTube. I need your support. Please like and subscribe అండి. Thank you so much. Number 2, ఒకవేళ మీరు ఊటీ వెళ్తున్నట్లయితే, ఇక్కడి నుంచి ఊటీ వెళ్తున్నట్లయితే, మేము Mysore నుంచి ఊటీ వెళ్ళామండి. ఊటీ అండ్ కూనూర్, అక్కడ కూడా చాలా రీసెర్చ్ చేశాను. సో ఆ వీడియో కూడా నేను పెట్టాలనుకుంటున్నాను. ఎందుకంటే మా ఫ్రెండ్స్ చాలామంది అడుగుతున్నారు. వాళ్ళకి అందరికీ ఫోన్ చేసి చెప్పడం కంటే వీడియో పెట్టేసి పంపించేస్తే వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుంది. సో మీకు కూడా యూస్ఫుల్గా కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో ఊటీ వీడియో అని పెట్టండి. నేను డెఫినెట్గా నా వర్క్ టైంలో చూసుకొని డెఫినెట్గా నేను వీడియో చేస్తాను. మీకు అందరికీ ఇన్ఫర్మేటివ్గా ఉండడానికి ఒక వీడియో చేస్తాను, మీకు హెల్ప్ఫుల్ అవుద్దని కోరుకుంటున్నాను. Thank you so much. జై హింద్. బై.